సూర్యాపేట జిల్లా హుజూర్‌నగర్ లింగగిరిలో పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, సిఐ Charamanda Raju పాల్గొన్నారు. ఇందులో భాగంగా ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించారు.
ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయు రోచనో రోచమానస్య కళ్యాణః సేవేంద్రియ ప్రతిష్టతి.
చూడన్నా.
గత 3 వారాల నుంచి మా కొత్త ఎస్పీ గారైన నరసింహ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం జిల్లాలో ఉన్న ప్రాబ్లమాటిక్ విలేజ్లను గుర్తించి ఆ యొక్క విలేజ్లో ఆ సమస్యలు రావడానికి కారణం, తర్వాత ప్రజెంట్ సోషల్ మీడియా ద్వారా కానీ, సెల్ ఫోన్ల ద్వారా కానీ, ఆన్లైన్ల ద్వారా కానీ జరుగుతున్న మోసాల గురించి, తర్వాత సోషల్ ఈవిల్స్ గురించి పబ్లిక్ తెలియజేసి పబ్లిక్కి పోలీసు ఎప్పుడు అందుబాటులో ఉండాలని తెలియజేస్తూ పోలీస్ తరపున ప్రజలకి భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. గత 3 వారాల నుంచి నడుస్తుంది. ఈరోజు లింగగిరి గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజల సహకారంతో వారి మంచి ఆదరణతో వచ్చి మా యొక్క సందేశాన్ని విని ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వారికి కూడా ఎప్పుడు మా సహకారం ఉంటుందని, ప్రతి విషయంలో కూడా నిర్మోహటం లేకుండా, భయం లేకుండా పోలీసులకు అప్రోచ్ అయ్యి పోలీసుల ద్వారా మీకు కావాల్సిన సహాయాన్ని తీసుకుంటారని కోరుకుంటూ, మాకు ఇట్లా ఈ రూపంలో ప్రజల్ని చేరువైనందుకు మా అందరికి చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా పోలీసు వారిని విలేజ్ ప్రజలు ఇన్వాల్వ్ చేసి, మేము కూడా మీ విలేజ్లో ఒక సభ్యుడిగా భావించి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని మంచి మంచి కార్యక్రమాలు చేపడతారని, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా తీర్చిదిద్దే విధంగా తల్లిదండ్రులు ముందుకు వస్తారని కోరుకుంటూ మేము వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు.